శ్రీశక్తి పేరుతో ప్రవేశపెట్టిన ఉచిత బస్సు పథకంపై వైసీపీ దుష్ప్రచారాన్ని MLA Jyothula Nehru తీవ్రంగా ఖండించారు. ఫ్రీ బస్సు పథకం ప్రారంభించిన 3 రోజులకే ఫెయిల్యూర్ అని వైసీపీ పార్టీ విమర్శించడంపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఎక్స్ప్రెస్ బస్సులో ఉచితం లేదంటూ దుష్ప్రచారం చేస్తుందని అన్నారు. గోకవరం డిపోలో 54 బస్సులు ఉంటే అందులో 42 బస్సులు ఉచిత పథకం వర్తిస్తుందన్నారు. ఇదే విధంగా రాష్ట్రమంతా అమలు జరుగుతుందన్నారు.
ప్రతిపక్షం అనడానికి కూడా ప్రజలు దాన్ని ప్రతిపక్షం అంటే బాగోదేమో, ప్రజలు మళ్ళీ ఇబ్బంది పడతారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చాలా తప్పుడు విధంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. నేనేమంటానంటే మంచి చేసినప్పుడు స్వాగతించాలి, చెడు చేస్తుంటే ఈ చెడు చేసామని నిర్భయంగా చెప్పగలగాలి. అది ఒక నాయకుడికి ఉండే లక్షణం కానీ పత్రికలకు కానీ మీడియాకు కానీ ఉన్నటువంటి లక్షణం. ఇక్కడ నేను క్లియర్గా చెప్పబోయేది ఏంటంటే, చాలామంది పెద్దలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఫ్రీ బస్సు గురించి చాలా రకరకాలుగా చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు? ఇవాళ ఆ పేపర్లో చూస్తే ఒక ఆమెతోటి మా ఊరికి బస్సు రావట్లేదు, నేను ఎక్కడి నుంచి ఎక్కను? అన్ని ఊళ్ళకి బస్సులు గతంలో ఉన్నాయా, ఉంటాయా? అవసరం మేరకు అక్కడ ఉండేటటువంటి దీని మేరకు ప్రయాణికులకు ఇది మేరకు బస్సులు రూట్లు సెలెక్ట్ చేసుకుని ఆ రూట్లకి వేస్తారు. ఆ రూట్లకి వెళ్ళి మనం ఎక్కాల్సినటువంటి అవసరం ఉంటుంది. 1 కిలోమీటర్, 2 కిలోమీటర్లు, 5 కిలోమీటర్లు వెళ్తేనే బస్సు దొరుకుతుంది. ఇటువంటి అన్నీ చూసి పేపర్లో వేసి.